ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అంటే అయ్యగారు రాష్ట్రాన్ని ఏ రేంజ్లో పరుగులెట్టిస్తాడో, ఎంత బాగా అభివృద్ధి చేస్తాడో అని కలలు కన్నారు ఏపీ ప్రజలు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో ఎగబడి మరీ గుద్దారు ఓట్లు, నూట యాభై ఒకటి సీట్లు గెలిపించారు. కానీ ఆనకు తెలిసింది వాళ్లకు, తేనె తుట్టి మీద రాళ్ళేసాము ఇప్పుడు కుట్టించుకొని సావాలి అని. ఐదేళ్లు తన లాభము తన సుఖము చూసుకున్నాడు తప్పితే Jagananna ప్రజల కోసం చేసింది ఏటీ లేదు. పదో పరకో పారేస్తే ఓట్లేస్తారు పిచ్చి జనం అనుకున్నాడు. ప్రజలకు ఎందుకు పనికిరాని పనులు చేసి వేల కోట్లు తగిలేశాడు. ఆ రుషికొండ మీద కోట్ల ఆదాయం వచ్చే టూరిస్ట్ బిల్డింగ్ను కూల్చేసి అక్కడ అన్న ప్యాలెస్ కట్టుకున్నాడు. స్టార్ హోటల్ అని చెప్పి మసిపూసి మారేడుకాయ చేశాడు. Jagananna ఉండటానికి కట్టుకున్న ప్యాలెస్ను ఇప్పుడు ఏడు చేయాలో దాన్ని ఎట్లా వాడుకోవాలో తెలియక కూటమి ప్రభుత్వానికి సుక్కలు కనిపిస్తున్నాయి. నెల నెల దాని కరెంటు బిల్లులు, మెయింటెనెన్స్ ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయి. పెద్ద పెద్ద అతిథులు వచ్చినప్పుడు వాళ్ళని అందులో ఉంచండి అని ఉచిత సలహాలు ఇచ్చారు ycp వాళ్ళు. రోజుకో దేశాధ్యక్షుడు వస్తాడా చెప్పండి ఏపీకి? సరే ఎప్పుడో ఒకసారి వస్తారు, మరి మిగతా రోజుల్లో దాని భారం ఎవరు మోయాలి? అసలు ఆ ప్యాలెస్ను ఎట్ట వాడుకోవాలో ఏటోనని బుర్ర బద్దలాడేసుకుంటున్నారు లీడర్లు. టూరిజం శాఖకిచ్చి ఆదాయం వచ్చేట్టు వాడుకోమని చెబుతారట. కానీ Jagananna కట్టించిన ఆ బిల్డింగులు హోటల్ మాదిరిగా వాడుకోవటానికి అస్సలు పనికి రాకుండా కట్టారు. అన్న కుటుంబంతో సహా కాపురం ఉండటానికి కట్టుకున్నాడు కానీ హోటల్ కోసం కాదు కదా. అసలు Jagananna నాలుగు వందల యాభై కోట్లతో అంత నమ్మకంగా అట్ట ఎట్ట కట్టుకున్నాడబ్బా ప్యాలెస్ అని ఆలోచిస్తే ఇప్పటికీ అన్న చెబుతుంటాడుగా, మళ్ళీ అధికారంలోకి వస్తే ముప్పై ఏళ్ళు నావే నావే అని. అదిగో అట్టగే మరో ముప్పై ఏళ్ళు తానే ముఖ్యమంత్రిగా ఉంటాననుకుని ఆ భ్రమలోనే అంత పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాడట. అన్నయ్య వదినకు ఓ ప్యాలెస్, వాళ్ళిద్దరు పిల్లలకు చెరో ప్యాలెస్, మొత్తం మూడు భవంతుల్లో నాలుగు వందల యాభై కోట్లు ఖర్చెట్టి కట్టిన రూములు ఎన్నో తెలుసా? కేవలం పన్నెండు రూములు మాత్రమే. ఆ పన్నెండు సకల సదుపాయాలతో చాలా విలాసవంతంగా భలే కట్టించారట. నిజానికి హోటల్ నడిపించాలంటే ఓ వంద గదులైనా ఉండాలి. ఇప్పుడు ఆ పన్నెండు గదులతో ఏటి నడిపించాలి చెప్పండి అంటున్నారు అధికారులు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నట్టు ఆ రుషికొండ భవనాల్లో వాడిన వస్తువులు మామూలు ఖరీదైనవి కాదు. బాత్రూంలో ట్యాపులు, కమోడ్లకు లక్షలు తగిలేశారు. అప్పట్లో రుషికొండ మీద ఉన్న కాటేజీలు సామాన్యులకు సైతం అందుబాటులో ఉండేవి, ప్రభుత్వానికి డబ్బులు వచ్చేవి. ఇప్పుడు Jagananna కట్టిన భవంతులకు ప్రభుత్వమే నెల నెల ముప్పై లక్షల దాకా ఖర్చెట్టాల్సి వస్తుంది. అట్టుంటది మరి Jaganannaతో.